హలో అండి, మొత్తానికి మనకి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదండి, చాలా బాగుంది. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను కుందన్సే అతికిస్తానని చెప్పాను కదా, అవి పెట్టుకోవడం వల్ల మనకి ఇంకా లుక్ అనేది గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఓకే, అయితే ఇది నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే తెలియదు కదా, లాస్ట్ వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి చూడండి. ఏంటి అంటే దీని మీద వర్క్ వేసుకోవడం ఎలా ఆ మిషన్ మీద అనేది నేను చెప్పాను అనమాట. ఉషా 550E మీద చిన్నపిల్లలకైతే నెక్ అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, ఈ జెరీ థ్రెడ్ సంగతి ఏంటి, అది మిషన్కి ఎలా పెట్టుకోవాలి అనే టిప్స్ కొన్ని చెప్పాను. మిస్ అయిన వాళ్ళు చెక్ చేసి చూడండి. ఓకే, సరే, ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ కుట్టడానికి మీరు చేయాల్సింది ఏం లేదండి, జస్ట్ బాడీ పార్ట్ మనం కటింగ్ చేసుకోవాలి మెజర్మెంట్ ప్రకారం. ఈ కింద ఫ్రాక్ పార్ట్ ఏదైతే ఉందో దీనికి స్పెషల్గా కటింగ్ ఏమీ అవసరం లేదు. జస్ట్ పిల్లలకి నడుము దగ్గర నుంచి బొటన వేలు దాకా పొడవు ఎంత ఉందో చూసుకోండి. నడుము దగ్గర నుంచి కాలి బొటన వేలు దాకా పొడవు ఎంత ఉందో టేప్తో మెజర్ చేసుకోండి. ఆ పొడవును ఇందులో తీసుకుంటే సరిపోతుంది. వెడల్పు ఎంత ఉంటే అంత చెప్పాను కదా, 2.5 మీటర్స్ వెడల్పు క్లాత్ తీసుకోండి అని చెప్పి దాన్ని మనం వాళ్ళ నడుము సైజుకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ ఇది కటింగ్ చేసేద్దాం. ఈ హ్యాండ్ పార్ట్ ఏదైతే ఉందో ఫస్ట్ ఇందులోంచి సపరేట్ చేసేద్దామండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా ఇలా పెట్టండి, ఇలా పెట్టుకోండి. ఫ్రంట్ బ్యాక్ ఎట్ ఏ టైంలో కట్ చేద్దాము. ఫ్రంట్కి బ్యాక్కి ఏది మారుతుందండి, ఓన్లీ చంక రౌండ్, లోత్ అనేది కొంచెం మారుతుంది అంతే. నెక్ ఫ్రంట్ నెక్ లాగా యాస్టీస్ పెట్టుకుందామంటే పెట్టుకోండి, లేదు కొంచెం దించుకోవాలన్నా కొంచెం పెంచుకోవాలన్నా ఫస్ట్ నెక్ కటింగ్ అయితే చేయకండి. ముందు బాడీ పార్ట్ మొత్తం అంతా కూడా కటింగ్ అనేది మనం చేసుకుందాం. ఇది సమానంగా పెట్టుకోండి. ఈ మెడ అనేది ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. నార్మల్గా మనం చేసే మార్కింగ్ క్లాత్కి బ్యాక్ సైడ్ చేసుకోవాలి అని చెప్తుంటామండి. ఎందుకు అంటే ఇది అసలు సైడ్ ఇలా మార్కింగ్స్ చేస్తే మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కూడా ఎక్స్ట్రా మార్కింగ్స్ ఏవైతే ఉంటాయో అవి కనిపిస్తాయి అంతే, అవి తుడుచుకుంటే పోతేలేండి. దానికోసం లోపల వైపు చేసుకోమని చెప్తాం అనమాట. లోపల వైపు చేసుకుంటే ఆ మార్కింగ్ అనేది పైకి కనబడదు కదా, అందుకు. ఓకే, ఫస్ట్ ఇక్కడ ఒక లైన్ ఎందుకు గీసానంటే ఫ్రంట్ బ్యాక్ లెవెల్ ఇక్కడ కట్ చేసుకోవచ్చు అన్నట్టుగా అనమాట. బాడీ పార్ట్ 13 ఇంచెస్ పొడవు, భుజం దగ్గర నుంచి నడుము దాకా చూసుకోండి పొడవు అనేది. ఇక్కడి నుంచి 13 ఇంచెస్. ఓకే, 13 ఇంచెస్ అంటే ఇక్కడికి వచ్చింది కదండి.
13 ఇంచెస్ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది. ఈ పైన మనం భుజం కోసం ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఈ కింద బాడీ పార్ట్కి ఇది అటాచ్ చేస్తాం కదండి, అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఫస్ట్ ఖర్చు లైన్ అనేది మార్క్ చేసుకుందాం. ఓకే, అయితే ఫస్ట్ నార్మల్గా అయితే మెడ వెడల్పు మెజర్మెంట్ ప్రకారం ఎలా చూసుకోవాలి అంటే, ఒక్క ఛాతీ చుట్టుకొలతుంటే మీకు ఆల్మోస్ట్ అన్ని మెజర్మెంట్స్ వచ్చేస్తాయండి బాడీలో. ఎలాగా అంటే చెస్ట్ రౌండ్ డివైడెడ్ బై 12 చేసుకోవాలి. వచ్చిన దానికి మైనస్ హాఫ్ ఇంచ్ చేసుకుంటే మెడ వెడల్పు అనేది వస్తుందన్నమాట. ఓకే, మెడ వెడల్పు కోసం ఛాతీ రౌండ్ అంటే ఛాతీ చుట్టుకొలత బై 12 చేసుకోవాలి. వచ్చిన దానికి ఒకవేళ 3 ఇంచెస్ వచ్చింది అనుకోండి, మైనస్ హాఫ్ ఇంచ్ చేసుకొని 2.5ని మెడ వెడల్పు కింద పెట్టుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఆల్రెడీ వర్క్ చేసుకున్నాం కాబట్టి ఈ ప్లేస్ అనేది నెక్ వెడల్పుకి కరెక్ట్గా సరిపోతుంది. బోట్ నెక్ అనేది మనకు వెడల్పు వస్తుంది కదా, అది సరిపోతుంది ఈ నెక్ ప్రకారం అయితే. ఇంకా మనం ఇక్కడ నెక్కి మార్కింగ్ చేయాల్సింది ఏమీ లేదు. మీరు చేసుకోవాలనుకుంటే కనుక నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారం చేసుకోండి. భుజం ఎలా లెక్క పెట్టాలి అంటే ఛాతీ చుట్టుకొలత డివైడెడ్ బై 8 ఇంచెస్. సో మా అమ్మాయిది ఛాతీ చుట్టుకొలత వచ్చి 27 ఇంచెస్ అండి. 27 డివైడెడ్ బై 8 చేస్తే 3.3 ఇంచెస్ వచ్చింది. 3.3 అంటే మామూలుగా అయితే 3 ఇంచెస్ వచ్చి మనకి భుజం వెడల్పు సరిపోతుంది. ఇంకొక హాఫ్ ఇంచు మనం ఇక్కడ చంక ఖర్చు పెట్టుకోవాలి కదా, దానికి సరిపోతుంది. కానీ ఇది బోట్ నెక్ కాబట్టి ఓకే అండి, 2.5 ఇంచెస్ ఇక్కడ భుజం వెడల్పు అనేది మార్క్ చేస్తున్నాను. ఇంకొక హాఫ్ ఇంచు చంకకి ఖర్చు కోసం మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు చంక డౌన్ మార్క్ చేయాలి. మీకు అర్థమైందండి? మామూలుగా అయితే ఛాతీ చుట్టుకొలత డివైడెడ్ బై 8 చేసి వచ్చిన దాన్ని భుజం వెడల్పు అలాగే చంకకి ఖర్చు ఏదైతే ఉంటుందో కలిపి మార్కింగ్ చేసేసుకోవాలి. ఎగ్జాంపుల్ 3.5 ఇంచెస్ 3.3 ఇంచెస్ వచ్చిందనుకోండి, 2.8 అనేది భుజము, ఇంకొక హాఫ్ ఇంచు చంక ఖర్చు కింద మార్క్ చేసుకోవాలి. ఇది బోట్ నెక్కి అంతంత భుజాలు పెడితే బాగోవు కాబట్టి ఈ నెక్ ప్రకారం నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. మీకు చెప్పాల్సింది నేను చెప్తున్నాను, మీరు చేసే అదే మీరు మీ పిల్లల మెజర్మెంట్స్ని బట్టి అలాగైతే కట్ చేసుకోండి మార్కింగ్ చేసుకొని. ఇప్పుడు చంక డౌన్ ఛాతి చుట్టుకొలత డివైడెడ్ బై 6, 27 డివైడెడ్ బై 6 అంటే 4.5 ఇంచెస్ వచ్చింది. ఆ 4.5 ఇక్కడి నుంచి కిందకి మార్క్ చేయాలి. అయితే ఈ చంకను మనం ఎప్పుడు కూడా కొంచెం క్రాస్ అనేది దించుకుంటాం కాబట్టి ఆ క్రాస్తో కలుపుకొని నేను ఇక్కడ 5 ఇంచెస్కి చంక అనేది మార్క్ చేస్తున్నాను.
ఇక్కడ ఇలాగా స్ట్రైట్గా గీసుకోండి. ఆర్మ్ కర్వ్ అంటామండి, చంక కర్వులు గీయడానికి యూజ్ చేస్తాము. ఇలా పెట్టుకొని ఓకేనా, చంక షేప్ అనేది గీసేయండి. అయిపోయింది కదా. ఇప్పుడు ఛాతీ మెజర్మెంట్ అనేది మార్క్ చేయాలి. ఛాతీ చుట్టుకొలత డివైడెడ్ బై 4. ఇక్కడ ఏంటంటే ఈ లైన్ ఏదైతే గీసామో ఇక్కడ నుంచి ఈ లైన్ మీదకి ఛాతీ మెజర్మెంట్ అనేది మార్క్ చేసుకోవాలి. సో 27 కాబట్టి డివైడెడ్ బై 4,
ఛాతీ చుట్టుకొలత డివైడెడ్ బై 4 చేస్తే 6.5 వచ్చిందండి. ప్లస్ 1.5 కలుపుకోవాలి ఈజ్ కోసం. అలాగే నేనేం చేస్తున్నానంటే 2 ఇంచెస్ కలుపుకుంటున్నాను అనమాట, కొంచెం లూజ్ ఉంటే మంచిది కదా అన్నట్టు. సో 6.5కి 1.5 కలిపితే 8 ఇంచెస్. 8 ఇంచెస్ దగ్గర ఒక పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మీరు ఎప్పుడైనా సరే గమనించండి, ఛాతీకి నడుముకి పెద్ద తేడా అయితే ఏముండదు అనమాట. ఇది 8 వచ్చింది అనుకోండి, కింద 7 ఇంచెస్ దగ్గర ఆటోమేటిక్గా మార్కింగ్ చేసేసుకోండి, అది అక్కడికి సరిపోతుంది. ఆ లైన్ని ఈ లైన్ని క్రాస్గా కలుపుకుంటే సరిపోతుంది.
సో చూడండి, ఇది యాక్చువల్లీ కటింగ్ పార్ట్ అనేది వీడియో బిట్ మిస్ అయిపోయిందండి. ఈలోపు ఏదో కాల్ వచ్చి డిస్కనెక్ట్ అయిపోయింది, నేను చూసుకోలేదు, అందుకే మీకు మళ్ళీ చెప్తున్నాను. ఛాతీ చుట్టుకొలత ఇక్కడ నుంచి ఇక్కడికి 8 ఇంచెస్ మార్క్ చేస్తే ఇక్కడికి ఈ మెజర్మెంట్కి పెద్ద తేడా ఏముండదు. ఇది 7 ఇంచెస్ మార్క్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ 8 ఇంచెస్ అయితే ఇక్కడ 7 సరిపోద్ది. అయితే ఈ కింద ఏంటంటే మనం డాట్స్ వేస్తాం కదా పిల్లలవైనా కూడా, సో అది ఒక హాఫ్ ఇంచ్ కాబట్టి 7.5. అర్థమైందండి. ఇది 8 అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకొని 7.5 పెట్టుకోండి. నడుం బాగా తక్కువ ఉందనుకోండి మెజర్మెంట్, సపోజ్ పిల్లలది ఒక 20 ఇంచెస్ ఎంతో ఉందనుకోండి, డివైడెడ్ బై 4 చేసుకుని ప్లస్ 1 యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా. అయితే ఇది కింద బాడీ పార్ట్కి మనం ఖర్చు హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాము, భుజానికి హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాము, చంకకి హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాము. ఇంకా మనం ఎక్కడ యాడ్ చేసుకోవాలి అంటే బాడీకి యాడ్ చేసుకోవాలి. ఒక 1.5 ఇంచ్ ఖర్చు పెట్టుకుని ఇలాగా ఈ లైన్ కలుపుకుని, ఖర్చు లైన్ కలుపుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. ఈ నెక్కి ఫ్రంట్ బ్యాక్ నెక్ అనేది ఒకలాగే ఉంటేనే బాగుంటుందండి. సో అట్ ఏ టైంలో నేను నెక్ అనేది కట్ చేసేసుకున్నాను. మీరు బోట్ నెక్ కాకుండా నార్మల్ నెక్ పెట్టి కటింగ్ చేసుకునేటట్టయితే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఏంటంటే వెడల్పు అయితే మారదు, కానీ లోత్ అయితే చాలామంది బ్యాక్ దించుకోవడం కానీ పైకి పెట్టుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఈ డెప్త్ అనేది మన ఇష్టం అనమాట, దానికి సపరేట్ మెజర్మెంట్ ఏం అవసరం లేదండి. సో చూసుకుని ఇలా కట్ చేసుకోండి. ఫ్రంట్ ఓకే, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. అయితే వీటికి లైనింగ్ పెట్టుకుని లైనింగ్ కూడా సేమ్ ఇది దీని మీద పెట్టి కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ బాటమ్ పార్ట్ ఏదైతే ఉందో, అంటే ఈ ఫ్రాక్ పార్ట్ ఏదైతే ఉందో దీనికి లైనింగ్ 2 మీటర్స్ తీసుకోండి. Body part front back hands వేస్తాం కాబట్టి 1 మీటర్ లైనింగ్ అయితే దీనికి తీసుకోండి. ఓకే, ఈ
ఫ్రాక్ పార్ట్కి ఓన్లీ నడుము దగ్గర నుంచి, నడుము అంటే ఎందుకు, ఇది భుజం నుంచి నడుము పొడవు తీసుకున్నాం కాబట్టి ఇక్కడి నుంచి కాలి బొటన వేలు దాకా ఉన్న పొడవు తీసుకొని ఈ క్లాత్ని పొడవు కట్ చేసుకోండి. ఇది ఉన్నదానికంటే ఎక్స్ట్రా ఉంటే పట్కా పెట్టేసుకోవచ్చు, మధ్యలో వద్దు అనుకుంటే పట్కా వద్దు అనుకుంటే కరెక్ట్గా చూసి కట్ చేసుకోవాలి. వెడల్పు వచ్చి మనకి 2.5 మీటర్స్ తీసుకుంటే సరిపోతుందని చెప్పాను కదా, ఆ 2.5 మీటర్స్ని నడుముకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది కూడా కట్ చేసేద్దాం.
యాక్చువల్లీ ఇలాంటి దాంట్లోకి బ్లాక్ వేసుకున్నా కనబడదు, బట్ సేమ్ కలర్ లైనింగ్ అయితే ఏ దేని మీదకైనా కూడా బాగుంటుంది అనమాట. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ ఫ్రంట్ బ్యాక్ ఇలా పెట్టి యాస్టీస్ కట్ చేసేద్దాం. ఓకే అండి, ఫ్రంట్ బ్యాక్ లైనింగ్ కట్ చేసేసాం కదా. ఓకే, ఇది ఇలా పక్కన పెడదాం. కావాల్సిన పార్ట్ మొత్తం ఓపెన్ చేసేసుకుని పర్చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా ఫోల్డింగ్స్లోనే ఉంచుకోండి, కానీ కింద నుంచి లెవెల్గా పట్టుకొని పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఫస్ట్ కుచ్చిళ్ళు పెట్టుకునే పద్ధతిలో కుట్టుకోవాలనుకుంటే ఒకలా కట్ చేసుకోవాలండి. అంటే పైన ఇంకా ఏం మార్పులేమి ఉండవు. అలా కాకుండా కలీస్ కట్ చేసుకోవాలంటే ఇంతకుముందు కలీస్ సపరేట్గా కట్ చేసుకుని తర్వాత అంచులది అటాచ్ చేసుకునే వాళ్ళు, ఇప్పుడు అవసరం లేదు. యాక్చువల్ కలీస్ పెట్టుకోవచ్చు, కానీ మా పాప చాలా సన్నగా ఉంటుంది అనమాట. కొంచెం కుచ్చిళ్ళు పెడితేనే అది నిండుగా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పి నేను కుచ్చిళ్ళు పెట్టుకూడదాం అనుకుంటున్నాను. పొడవు 37 ఇంచెస్ కావాలి. 37 ఇంచెస్ అయితే పైన మనం హాఫ్ ఇంచు బాడీ పార్ట్కి అటాచ్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అక్కడ ఉంచుకోవాలి. కింద ఫోల్డింగ్ చేసుకునేటట్టయితే 1 ఇంచ్ ఖర్చు కింద ఉంచుకుని అది ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఓకేనా? ఇలాంటి లంగాలకి ఏంటంటే లోపల ఫాల్ వేసేస్తే చక్కగా అది లెక్కకుండా ఉంటుందండి. అలా కూడా చేసుకోవచ్చు. అలా ఫాల్ వేసుకునేటప్పుడు కింద ఖర్చు అవసరం లేదు, పైన మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. నేను కూడా దీనికి ఫాల్ వేద్దాం అనుకుంటున్నాను. సో పైన మాత్రం ఖర్చు అనేది అటాచ్ చేస్తాను. సో 37 పైన హాఫ్ ఇంచు 37.5. ఓకేనా? మరి ఇది ఎక్స్ట్రా ఉంది, ఈ క్లాత్ని వద్దు అనుకుంటే తీసేయండి, లేదు ఉంచుకుంటే మంచిదే, తర్వాత హైట్ అవుతారు కదా పిల్లలు. ఈ క్లాత్ని మనం పట్కా కింద వేసుకుంటే తర్వాత విప్పుకుంటే వాళ్ళకి సరిపోద్ది కదా అని అనుకుంటే ఇది ఇలా ఉంచేసుకోండి. ఉంచేసుకుని పట్కా ఈ మెజర్మెంట్ని కవర్ అయిపోయేలాగా కుట్టుకుని మీకు కావాల్సిన పొడవులోకి మిగతా క్లాత్ని తెచ్చుకోండి. సో నేను కూడా ఇది ఉంచేస్తానండి, ఉంచేసి దాన్ని పట్కా కింద వేస్తాను, ఫ్యూచర్లో కూడా సరిపోతుంది. ఓకేనా? సో అలాంటప్పుడు దీంట్లో ఇంకా మీరు కటింగ్ చేయాల్సింది ఏమీ లేదు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ బార్డర్ ఉంది కదా, ఏం చేద్దాం అనేది స్టిచ్చింగ్లో మీరు చూస్తారు కదా. సో లైనింగ్ అనేది, లంగాకి లైనింగ్ అనేది పట్కా వేసిన తర్వాత మనకి ఏదైతే పొడవు ఉందో ఈ పొడవుకి ఇంకొక 3 ఇంచెస్ తగ్గించి పొడవులో తీసుకోండి. వెడల్పు 2 మీటర్స్ అయితే తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ప్రజెంట్ కటింగ్ వరకు ఇది. దీని స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నలుగురు నేర్చుకోవాలనుకుంటే నలుగురికి షేర్ చేయండి. Thank you అండి.